Hi guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. రేపైతే ఇంట్లో పడి పూజ అయితే పెట్టుకున్నాం అనమాట. సో సింపుల్గానే, హెవీగా ఏం కాదు. సో అందుకోసం అయితే ముందు రోజు సంత అయితే జరిగితే శనివారం సంతకైతే వచ్చామన్నమాట, కూరగాయలు అవి తీసుకుందామని. ఇంకా సండే మార్నింగ్ నుంచి యథావిధిగా కడుగుళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, క్లీనప్స్ ఇవన్నీ సరిపోయినాయి. వీడియో కూడా పెద్ద రికార్డ్ చేయలేదు, హడావిడి హడావిడే సరిపోయింది. నైట్ తెచ్చిన కూరగాయలు ఒకటి సర్దుకోవాలి. ఇప్పుడు మొత్తం క్లీనింగ్ అయిపోయింది కదా. ఈలోపు మా తాతయ్య వాళ్ళు అండ్ మా చిన్న పెద్ద అత్తయ్య గారు వీళ్ళందరూ కూడా వస్తారు. అండ్ వీళ్ళు వచ్చిన కొంతసేపటికే వదిన వాళ్ళు కూడా అయితే వస్తారనమాట. సో మార్నింగ్ పడి పూజ అనేది నేను మధ్యాహ్నం భిక్ష వరకు పోస్ట్ చేస్తాను. అండ్ పూజ అంతా కంప్లీట్గా వన్ వీడియో పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. సో చూడాలి ఈ వీడియో లెంత్ని బట్టి. అండ్ ఎర్లీ మార్నింగ్ లేచిపోయామన్నమాట 3కి అలాగా. సో ఎందుకంటే మార్నింగ్ వడికి కూడా వస్తారు కాబట్టి మార్నింగ్ వడికి అండ్ మధ్యాహ్నం భిక్షకి, ఈవినింగ్ వడికి కూడా ఇన్వైట్ చేసాం భవానీల్ని. సో మార్నింగ్ అయితే ఇంకా ప్రిపరేషన్స్ అయితే జరిగిపోతున్నాయి అనమాట. మార్నింగ్ వడికి వస్తే ఇడ్లీ అండ్ అరటికాయ బజ్జీ వేసాము. సో పులిహోర ఎలాగో మార్నింగ్ అయిపోయింది కదా అని ప్రసాదం తీసుకెళ్ళాను. బట్ నైవేద్యం పెట్టారు కానీ తినకూడదు అంట భవానీలు మార్నింగ్ అయినా. సో అప్పుడు ప్రసాదం పులిహోర తింటే మధ్యాహ్నం తినకూడదు అని అన్నారు పంతులు గారు. సో ఇంకా ఇంటికైతే వస్తామన్నమాట. మేము వచ్చిన ఒక 15 మినిట్స్ అలా వీళ్ళు కూడా వస్తారు ఇంటికి. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా ఒక్కొక్కరికి పసుపు రాసి బొట్లు అయితే పెట్టామన్నమాట కాళ్ళకి పారాణిలాగా. సో మధ్యాహ్నం ఎప్పటిదప్పుడే పెట్టాలండి, మధ్యాహ్నం కూడా సేమ్ ఇట్లానే పెట్టాము. సో ఇంకా అవన్నీ రికార్డ్ చేయడం కుదరలేదు, హడావిడి అయిపోయింది. తెలుసు కదా ఇంట్లో ఫంక్షన్స్ ఉంటే అసలు ఖాళీ ఉండదు. అది మనం మెయిన్ క్యారెక్టర్స్ అయితే అసలు మనకు ఖాళీ ఉండదు. ఎవరైనా ఇలా వీడియోస్ తీయడానికి అత్తమని చెప్పినా బాగోదు కదా వచ్చిన వాళ్ళకి. సో మా చెరిగాడు కొంచెం ఉంటే హెల్ప్ చేద్దుడు, వాడు స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా అందుకని చెప్పి వీడియో తీసేవాళ్ళు ఎవరు లేక చాలా వీడియోస్ క్లిప్స్ మిస్ అయిపోయినాయి అనమాట. సో ఇంకా ఇక్కడ నా ఒక్కదాని వల్ల అవ్వట్లేదని ఇంకా అత్తయ్యనైతే రమ్మన్నాను. నేను పసుపు రాస్తాను, అత్తయ్య ఏమో కుంకుమ అయితే బొట్లు పెడుతున్నారనమాట. సో పెట్టాక ఇంకా వడైతే స్టార్ట్ చేస్తారు.
జై జై కాళీ, జై కాళీ, భద్రకాళి, భద్రకాళి, కాళీ కాళీ, కాళీ కాళీ, చల్లని తల్లి, చక్కని తల్లి, జై దుర్గా, జై జై దుర్గా, జై కాళీ, జై జై కాళీ, జై చండీ, జై జై చండీ,
జై జై కాళీ, కాళీ కాళీ, కాళీ కాళీ, భద్రకాళి, భద్రకాళి, చక్కన తల్లి, చల్లని తల్లి, జై జై దుర్గా, జై దుర్గా, జై జై కాళీ, జై కాళీ, జై జై చండీ, జై చండీ, జై జై చండీ.
జై జై కాళీ, జై కాళీ, జై జై కాళీ,
జై దుర్గా,
జై
తన తల్లి కరుణించమ్మ నీవే రక్ష జై దుర్గా జై జై దుర్గా జై చండీ జై త్రిపుర
చక్కని తల్లి కాపాడమ్మ నీవే రక్ష. జై జై దుర్గా జై దుర్గా జై జై చండీ జై జై త్రిపుర జై జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై జై కాళీ జై కాళీ.
జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై కాళీ జై జై కాళీ కరుణించమ్మా.
అప్పులు ఉంటే మళ్ళీ వస్తాం మళ్ళీ వస్తాం చల్లగా చూస్తే చల్లగా చూస్తే నీవేనమ్మా నీవే అమ్మా తల్లి తండ్రి జై.
చల్లగా చూస్తే చల్లగా చూస్తే మళ్ళీ వస్తాం మళ్ళీ వస్తాం తల్లి తండ్రి గురువు దైవం నీవేనమ్మా. మాతాకు మనకన్నమ్మకు ఆదిపరాశక్తికి అన్నపూర్ణేశ్వరికి రాజేశ్వరికి రాజేశ్వరికి నూటొక్క దేవతలకు పోతురాజు భవానీకి దుర్గా భవాని మాతాకు జై భవాని.
జై. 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 జై భవాని.
శ్రీ దుర్గా భవానికి సుఖీ భవ సుఖీ భవ భిక్షదాత సుఖీ భవ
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 సుఖీ భవ సుఖీ భవ భిక్షదాత సుఖీ భవ.
భిక్ష పెట్టిన దాతకమ్మో దుర్గమ్మ
భిక్ష పెట్టిన దాతకమ్మో దుర్గమ్మ.
ధనధాన్యం కలగాలమ్మో దుర్గమ్మ
ధనధాన్యం కలగాలమ్మో దుర్గమ్మ.
సుఖశాంతులు కలగాలమ్మో దుర్గమ్మ
సుఖశాంతులు కలగాలమ్మో దుర్గమ్మ.
సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ జై భవాని జై భవాని
భిక్షదాత సుఖీ భవ భిక్షదాత సుఖీ భవ భిక్షదాత సుఖీ భవ. జై భవాని. జై భవాని. జై జై.
ఇంక మధ్యాహ్నం భిక్ష అయిన తర్వాత లాస్ట్లో గుర్తొచ్చింది వీడియో తీద్దామని చెప్పేసి లాస్ట్లో అయితే ఆ క్లిప్ అయితే క్యాప్చర్ చేయగలిగాను. అంతకుముందు <laughs> ఇంకా తీయడం అస్సలు కుదరలేదు. సో ఇంకా ఈవినింగ్ పడి పూజకి అయితే మేము సింపుల్గా ఇలా అనుకున్నాము. సో అమ్మవారి కింద చేస్తారు కదా, వరలక్ష్మి వ్రతానికి అయితే చేసుకుంటాం కదా మనం, సేమ్ అట్లా చేసి బ్యాక్ సైడ్ ఏమో యాపాకులు మొత్తం ఫుల్ చేసి వినాయకుడు అది షీట్ తీసుకొచ్చామన్నమాట. సో అవైతే మార్నింగ్ నుండి మా భవానీ అండ్ మా సిస్టర్ ఒక ఆమె వచ్చింది, తను చూసుకున్నారు ఇవన్నీని. అండ్ నేను మధ్య మధ్యలో వచ్చి చూసి వెళ్ళిపోయాను, అప్పుడు తీసుకున్నాను, లేదంటే ఈ క్లిప్స్ కూడా ఉండేవి కాదు. సో డెకరేషన్ అది ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ పడి పూజ సో ఎలా జరిగింది ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఈ వీడియోలో ఆల్రెడీ ఎప్పుడో జరిగిపోయినాయి, బట్ నా వాయిస్ బాగోక నేనైతే పోస్ట్ చేయడం లేట్ అయిందనమాట. సో మీరందరికీ కూడా నా వీడియోస్ నచ్చినట్లయితే please to subscribe to my channel and like చేయండి, సో కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye guys, see again.